మహాపతనం. ట్రంప్ ప్రతీకార సుంకాల ప్రభావంతో ప్రపంచ మార్కెట్ల ఢమాల్. వాల్ స్ట్రీట్ నుంచి దలాల్ స్ట్రీట్ దాకా మొత్తం రక్తపాతమే. ఓ దశలో ఐదు శాతం పతనమైన భారత సూచీలు. ఇంట్రాడే సెన్సెక్స్ మూడు వేల తొమ్మిది వందల ముప్పై తొమ్మిది పాయింట్ల పతనం అంటండి. మూడు వేల తొమ్మిది వందల ముప్పై తొమ్మిది పాయింట్లు అంటే ఇది ఎంత పెద్ద పతనం అంటే స్టాక్ మార్కెట్లు తిరిగి కోలుకోవటం అంటే ఇక ఆల్మోస్ట్ ఇంపాసిబుల్ అనమాట. ఇక రెండు వేల రెండు వందల ఇరవై ఆరు పాయింట్ల నష్టంతో డెబ్బై మూడు వేల నూట ముప్పై ఏడు వద్ద క్లోజ్. అదే బాటలో నిఫ్టీ ఏడు వందల నలభై రెండు పాయింట్ ఎనిమిది ఐదు పాయింట్ల నష్టం. క్షణాల్లో ఇరవై లక్షల కోట్ల సంపద ఆవిరి. క్షణాల్లో ఇరవై లక్షల కోట్ల సంపద అలా ఆవిరి అయిపోయింది తెలుసా. ట్రేడింగ్ ముగిసే సమయానికి పద్నాలుగు లక్షల కోట్ల నష్టం. భారీగా నష్టపోయిన ప్రపంచ మార్కెట్లు. దీనికి ట్రంప్ ఏమంటాడంటే బ్రహ్మాండంగా ఉంది, అసలు ద్రవ్యోల్బణమే లేదు, చమురు ధరలు వడ్డీ రేట్లు తగ్గాయి. ట్రంప్ ప్రతీకార సుంకాన్ని ఉపసంహరించుకోకపోతే చైనాపై ప్రతీకార సుంకాన్ని ఉపసంహరించుకోకపోతే చైనాపై ఫిఫ్టీ శాతం అదనపు సుంకం, ఒక్కరోజే గడువు, అమెరికా అధ్యక్షుడి హెచ్చరిక. వడ్డీ రేట్ల తగ్గింపే అసలు వ్యూహం, అందుకే మాంద్యం కోసం ట్రంప్ ప్రయత్నాలని చెప్పి వీళ్ళు రాశారు. కానీ ఈ ట్రంప్ దెబ్బకి ప్రపంచ ఆర్థిక వ్యవస్థ కుదేలు కాబోతుందండి. అతి దగ్గరలో, అతి తొందరలో దాదాపుగా ప్రపంచం మొత్తం ఆర్థిక మాంద్యం వైపు నడుస్తుంది. That India కూడా అదే దారిలో వెళ్తుంది. ఈసారి ఆర్థిక మాంద్యం ఎఫెక్ట్ మనల్ని గట్టిగా కొట్టబోతుంది, డౌటే లేదు దాంట్లో. సో ట్రంప్ సుంకాల దెబ్బకు ప్రపంచ మార్కెట్లు కుదేలైపోయాయి. జపాన్ మొదలు అమెరికా దాకా అన్ని మార్కెట్లు దారుణంగా పతనమయ్యాయి. వాల్ స్ట్రీట్ మొదలు దలాల్ స్ట్రీట్ వరకు మార్కెట్లన్నీ బేరుమన్నాయి. రక్తపాతం జరిగిందా అన్నట్లుగా బ్లాక్ మండే రోజున సూచీలన్నీ ఎరుపెక్కాయి. అమ్మకాల హోరుతో సెన్సెక్స్ సోమవారం ఓ దశలో ఐదు శాతం వరకు నష్టపోయింది. ట్రేడింగ్ చివర్లో వాల్యూ బయింగ్ కొనుగోళ్లతో పదిహేను వందల పాయింట్ల వరకు కోలుకొని మూడు శాతం నష్టంతో డెబ్బై మూడు వేల నూట ముప్పై ఏడు పాయింట్ తొమ్మిది సున్నా పాయింట్ల వద్ద ముగిసింది. నిఫ్టీ కూడా ఏడు వందల డెబ్బై నాలుగు సారీ ఏడు వందల నలభై రెండు పాయింట్ల నష్టంతో ఇరవై రెండు వేల నూట అరవై ఒక్క పాయింట్ల వద్ద క్లోజ్ అయింది. మార్కెట్ల భారీ పతనంతో బిఎస్సిలో నమోదైన కంపెనీల మార్కెట్ క్యాప్ సోమవారం ఒక్కరోజే పద్నాలుగు పాయింట్ తొమ్మిది లక్షల కోట్లు తుడిచిపెట్టుకుపోయాయి. బాబ్బా మార్కెట్ ప్రారంభమైన నష్టం రెండు లక్షల కోట్లకు పైగా ఉండగా మార్కెట్ క్లోజింగ్ సమయానికి కొంత కోలుకుంది. గడిచిన పది నెలల్లో దేశీయ stock market సూచీలు ఒక్కరోజులో ఈ స్థాయిలో నష్టపోవడం ఇదే మొదటిసారి. ఇక ప్రపంచ మార్కెట్లు కూడా ఘోరమైన నష్టాలు చవిచూశాయి. Hong Kong market thirteen point six percent, Taiwan nine point six, Japan nine point five, Italy eight point four, Singapore eight percent నమోదయ్యాయి. స్వీడన్, చైనా, స్విట్జర్లాండ్ సూచీలు కూడా సెవెన్ పర్సెంట్ నష్టపోయాయంట. ఇంకా మరింత కిందకే పోయేట్టుందంటండి.
మార్కెట్ల పతనం మంగళవారం కూడా కొనసాగే సూచనలు కనిపిస్తున్నాయి. చైనా తన ముప్పై నాలుగు శాతం ప్రతీకార సుంకాలు వెనక్కి తీసుకోకపోతే ఆ దేశం నుంచి దిగుమతి అయ్యే వస్తువులపై సుంకాలను ముప్పై నాలుగు నుంచి యాభైకి పెంచుతామని అమెరికా అధ్యక్షుడు donald trump తాజాగా హెచ్చరించాడు. యాభైకి పెరిగితే ఇంకా పరిస్థితి ఇంకా దారుణంగా తయారవుతుంది. దీంతో ప్రపంచవ్యాప్తంగా stock market పతనానికి ఇప్పట్లో విరామం ఉంటుందనే సూచనలు కనిపించడం లేదు. గతేడాది అక్టోబర్లో అమెరికా అధ్యక్ష ఎన్నికల సమయంలో కమలా గెలిస్తే మార్కెట్లు ఎరుపెక్కుతాయి, పంతొమ్మిది వందల ఇరవై ఒకటి నాటి మాంద్యం తిరిగి వస్తుంది అని ట్రంప్ హెచ్చరించిన విషయం తెలిసిందే. కమలా గెలవకున్నా ట్రంప్ అధ్యక్ష పీఠాన్ని అధిరోహించిన సుంకాల విధింపులతో మార్కెట్లు ఎరుపెక్కడం గమనార్హం. మంగళవారం స్వల్పకాలానికి నిఫ్టీ ఇరవై ఒక్క వేల ఏడు వందల దగ్గర గట్టిగా మద్దతు కనిపిస్తుందని, అది కూడా బ్రేక్ అయితే ఇరవై ఒక్క వేల దిగువ కూడా చేరే ప్రమాదం ఉందని సాంకేతిక విశ్లేషకులు అంచనా వేస్తున్నారు. ఇదే కనుక ఇంకొన్ని రోజులు కొనసాగితే మాత్రం దాదాపు ప్రపంచవ్యాప్తంగా కొన్ని లక్షల మంది ఆర్థిక మాంద్యంలోకి వెళ్ళే పరిస్థితి కనపడుతుంది. దాదాపు ఒక్క ఇండియాలోనే మనకు అందిన సమాచారం ప్రకారం, మనకు తెలిసిన ఒక అనలిస్ట్ చెప్పిన దాని ప్రకారం ఇండియాలోనే దాదాపు కోటి మంది సా సాఫ్ట్వేర్ ఉద్యోగులు రోడ్డున పడే అవకాశం కనిపిస్తుందంట. ప్రపంచవ్యాప్తంగా కనీసం సుమారు ముప్పై కోట్ల మంది ఉద్యోగులు రోడ్డుపై అవకాశం పడే అవకాశం ఉందని చెప్తున్నారు. మరి ట్రంప్ దెబ్బకి ప్రపంచం అతలాకుతలం అయిపోతుంది. దీంతో పాటు పెరిగిపోతున్న ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ఉపయోగం, ఏదన్నా మరొక దీర్ఘకాలిక వ్యాధి కరోనా లాంటిది ఏదైనా వస్తే మాత్రం ప్రపంచం ఇప్పుడప్పుడే ఈ ఆర్థిక మాంద్యం తిరిగి కోలుకునే పరిస్థితి కనపడుతుందా. మరి చూడాలి ట్రంప్ మామ ఏం చేస్తాడు.